జిల్లా ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు పంచాంగ శ్రవణం మనం అందరం విన్నాము. దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పెద్దలు చెప్పినటువంటి వాటిలో కొన్ని మనకి అనుకూలంగా ఉండకపోవచ్చు, కొన్ని అనుకూలంగా ఉండవచ్చు. వాటిని మనము ధైర్యంగా ఎదుర్కొని జీవితంలో ధైర్య స్థైర్యాలతోటి ఈ సంవత్సరం అంతా గడపాలని, ఎవరికి ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా అన్నిటికీ ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. ఎవరు కూడా మాకు ఈ సంవత్సరం ఇలా చెప్పారు అలా చెప్పారని బాధపడకుండా ప్రతి అపాయానికి ఒక ఉపాయం ఉంటుంది కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మన జిల్లాని అన్ని వర్గాల వాళ్ళు, వ్యాపారులు వస్తే అయితే ఏంటి, ఉద్యోగస్తులు, విద్యార్థిని విద్యార్థులు, అధికారులు, రాజకీయ నాయకులు అందరూ మన జిల్లా అభివృద్ధికి మనస్ఫూర్తిగా పాటుపడతారని కోరుకుంటున్నాను. అట్లాగే ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేయబోతా ఉంది, పీ ఫోర్ విధానం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సమాజంలో మనము ఉన్నటువంటి అట్టడుగులో ఉన్నటువంటి ఇరవై శాతం పేదవారిని గుర్తించి సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో స్థిరపడినటువంటి ఆర్థిక ధనవంతుల్ని గుర్తించి వారి ద్వారా వీరికి సహాయం చేసే విధంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రారంభించబోతున్నారు. సో ఈ సందర్భంగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఉద్యోగస్తులందరికీ, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులకు, వ్యాపారస్తులందరికీ కూడా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి లేదా మన పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి పేదలను ఎవరినైనా ఒక కుటుంబాన్ని మీరు కూడా దత్తత తీసుకొని వారికి కావాల్సినటువంటి చిన్న చిన్న అవసరాలు తీర్చగలిగితే, ఉదాహరణకు ఒక పేద కుటుంబంలో బాగా చదువుకుంటున్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తే ఫీజులు కడితే వాళ్ళు బాగా చదువుకుంటారు. అలాంటి సహాయం చేయడానికి ప్రతి ఒక్కరూ పేద వర్గాల వారిని ఒక్కొక్క కుటుంబాన్ని దత్తత తీసుకొని రాబోయే రోజుల్లో వారి యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విశ్వావసు శుభ శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి ఉగాది శుభ.